గుడ్డు బందన బందన అవుతుందండి. అంతకంటే తక్కువ పెడితే లోపల పచ్చ సొన ఉడకదండి. పులుసు కూరలోకి ఉప్పు కారాలు ఎక్కువ పడతాయండి. మనకు తినేదానికి అన్నిటికీ వాటంగా ఉంటుంది, ప్లస్ టేస్ట్కి టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. పైన అట్లా తట్టేసి చేతితో ఒక్కరవ అట్లా నలిపేస్తే చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందంటే అంత ఫాస్ట్గా వచ్చేస్తుంది. వేడి వేడి అన్నంలో కానీ రాగి ముద్దలో కానీ కలుపుకొని తినండి. తింటుంటే చేపల కూర తింటున్నామా లేకపోతే ఇంకేం కూర తింటున్నామా అనేది మీ మైండ్కి అర్థం కాదండి. హాయ్, అందరికీ స్వాగతం అండి. ముందుగా ఒక ఐదు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇవి మునగ ఇవి మునిగేంత వరకు వాటర్ పోసాను. దీన్ని సిమ్లో మంట పెట్టుకొని వేడెక్కేంత వరకు సిమ్లోనే పెట్టండి. ఇప్పుడు వాటర్ తెలుతున్నాయి కదండి, ఇక్కడి నుంచి మీరు హైలో పెట్టుకున్న ఇబ్బంది లేదండి, లేదంటే సిమ్లో పెట్టుకున్న నో ప్రాబ్లం. ఇక్కడి నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలండి కోడిగుడ్డు ఉడకాలంటే కరెక్ట్ టైం అండి, ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు. అంత మించి పెడితే బ గుడ్డు బందన బందన అవుతుందండి. అంతకంటే తక్కువ పెడితే లోపల పచ్చ సొన ఉడకదండి. దీన్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనండి. ఇప్పుడు ఒక ఇరవై గ్రాములు చింతపండు అండి, దీన్ని వేస్తున్నాను. దీంట్లో గోరువెచ్చని నీళ్ళు అండి, హాఫ్ గ్లాసు వేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ముందుగా జీలకర్ర, ఆవాలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు టమాటా, ధనియాల పొడి, సాల్టు, పసుపు, కారం. ముందుగా కడాయి తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇది వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అండి ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఆనియన్స్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం చేసేది పులుసు కాబట్టి అండి ఒకటిన్నర టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత చూసి కావాలంటే వేసుకుందాం. పులుసు కూరలోకి ఉప్పు కారాలు ఎక్కువ పడతాయండి. ఇప్పుడు టమాటా కూడా వేస్తున్నానండి. ఈ టమాటా కూడా బాగా మగ్గనిచ్చి, ఇది పులుసు పులుసు కూరలోకి ఎప్పుడైనా సరే అండి ఆనియన్ టమాటా పేస్ట్ లాగా వచ్చేయాలండి. వస్తేనే మనకు గుజ్జు వస్తుంది, మనకు తినేదానికి అన్నిటికీ వాటంగా ఉంటుంది, ప్లస్ టేస్ట్కి టేస్ట్ వస్తుందండి. ఓకేనండి. ఇది ఒక ఐదు అంతే అండి, ఒక ఐదు నిమిషాలు దీని మీద ఏమన్నా మూత పెట్టేసుకుందాం.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక ఫుల్ టేబుల్ స్పూను కారం, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అంటే one and half table spoon కారం వేసానండి. ఇది పచ్చి వాసన ఇంచుమించుగా ఒక హాఫ్ మినిట్ నుంచి ఫార్టీ సెకండ్స్ అండి, పచ్చి వాసన వెళ్ళిపోతుంది. ఇది వెళ్ళిపోయేంత వరకు దీన్ని ఇట్లా వేపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఆ జ్యూస్ని ముందే వేస్తున్నానండి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. పైన అట్లా తట్టేసి చేతితో ఒక్కరవ అట్లా నలిపేస్తే చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుంది అంటే అంత ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ఈ తొక్క తీసిన గుడ్లన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పులుసులో వేసానండి. ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకుందాం.
ఉప్పు సరిపోయింది, కొంచెం కారం కావాలండి. ఒక పావు టీ స్పూన్ అండి కారం వేస్తున్నాను.
దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలండి సిమ్లో పెట్టుకొని ఉడకనిచ్చుకుందాం.
ఆల్రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి అండి రెండు టేబుల్ స్పూన్లు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి వేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత జస్ట్ రెండు నిమిషాలండి, ఈ లోపల కర్రీ బాగా తిక్కుకు వచ్చేస్తుందండి, చక్కబడిపోతుంది. దించేసుకొని
వేడి వేడి అన్నంలో కానీ రాగి ముద్దలో కానీ కలుపుకొని తినండి, కేకో కేక.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు ఈ వంటని ట్రై చేస్తారని ఆశిస్తూ మీరు టేస్ట్ చూసి కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి ప్లీజ్.
తింటుంటే చేపల కూర తింటున్నామా లేకపోతే ఇంకేం కూర తింటున్నామా అనేది మీ మైండ్కి అర్థం కాదండి.